క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తుంది?
I mean, I would like you to wait till the fourteenth of November to like actually tell you how, but um, అమ్మాయి చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది.
హ్యాపీగా
మీరు అడిగే యాక్చువల్లీ మీరు అడిగిన ప్రశ్నకి, ఇద్దరు అడిగిన ప్రశ్నకి నేను కొంచెం చెప్పొచ్చు అండి. ఎందుకంటే ఈ సినిమాలో నేను వచ్చే టైంకి నేను ఆడియన్స్లానే ఉంటాను.
చెప్పండి. అది తర్వాతకి అడుగుతాను, అది అడుగుతాను.
కానీ సో మీరు ఇందాక ఆయన క్యారెక్టర్ గురించి అడిగారు, ఈవిడ క్యారెక్టర్ గురించి అడిగారు. మనం ఈ ఏ ఏ సిచ్యువేషన్లో ఉన్నా, ఎంత మంచోళ్ళు అన్నా, మనం ఏదో ఒకసారి మనలో ఉన్న ఈగోనో, మనలో ఉన్న ప్రతి మంచోళ్ళలో ఎక్కడోసారి డార్క్నెస్ ఉంటుందండి.
అవి ఉంటుంది.
ఆ డార్క్నెస్ రేపి చెప్పే కథే ఇది. అండ్ అలాంటి కథలో ఇంత దిగ్గజాల మధ్యన ఒక ఒక సింపుల్గా ఏమీ తెలియని కొత్తగా వచ్చిన ఒక అమ్మాయి లైఫ్ని ఎలా చూస్తుంది, ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఎలా చూస్తారనే నేపథ్యంలో వీళ్ళిద్దరూ పర్ఫామ్ చేసి ఉంటారు.
ఓకే రానా, మీరు ఏదన్నా ఒక ప్రాజెక్ట్ టేకప్ చేశారంటే దాంట్లో సినిమాటిక్ ఎమోషన్స్తో పాటు బిజినెస్ యాంగిల్ కూడా ఆలోచిస్తారు. మీరు అంతగా దీనికి ఇన్ని రోజులు వెయిట్ చేసి ఈ సినిమా చేయటానికి ఈ సబ్జెక్టే కారణం అనేది మీరు చెప్తున్నారు.
అవునండి.
ఓకే, ఎవరైనా సబ్జెక్ట్ బాగుంటేనే దాన్ని టేకప్ చేస్తారు. Okay, right. ఇందులో క్యారెక్టర్కి దుల్కరే కరెక్ట్ అని ఎలా మీరు క్యాచ్ చేశారు? అంటే మీ రిలేషన్ కోసమా, లేదంటే అంతకుముందు మహానటిలో ఇలా పెర్ఫామ్ చేశాడనా, లేకపోతే ఏదైనా రిఫరెన్స్ ఉందా?
అంటే ఫస్ట్ ఎలా స్టార్ట్ అవుద్ది ఏంటంటే, నాకు తెలిసి ఇది నేననే కాదు, ఎవరు ఒక పీరియడ్ కథ రాసుకున్నా తెలుగు తమిళ్లో ఫస్ట్ ఈయనకి ఫోన్ అయితే వెళ్తుందండి. అంటే ఈ చూడ్డానికి అలా ఒక నైన్టీన్ ఫిఫ్టీస్లో కానీ ఒక బాగా ఒక పాలిష్ ఒక మనిషిలా ఉంటారు ఈయన.
అవును,
ఆయన హెయిర్ కానీ ఆయన లుక్ కానీ చాలా పర్ఫెక్ట్ ఉంటారు. అండ్ ఆబ్వియస్లీ మహానటి ఆయన చేసిన సినిమాల్లో కూడా, అండ్ మలయాళం సినిమాలు బోల్డ్ చేశారు, వాటిలో ఆయన ఆ పీరియడ్ని చాలా అందంగా క్యారీ చేస్తారని నమ్ముతానండి. అండ్ అంత దాని వరకే స్టార్ట్ అయ్యి ఈయనకి పంపించాను, ఓకే ఈయన బాగుంటారని అంతవరకే పంపించాను. కానీ ఈ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పుడు ఆయన మంచి యాక్టర్ అని తెలుసు, ఇంత మంచి మంచి రోల్స్ చేశారు, తెలుగులో ఇంత మంచి లవ్ పొందారు ఆయన. ఇది చేసినప్పుడు అంటే ఇప్పుడు ఒక ఇంత మనం గొప్ప గొప్ప నటుడు నటుల గురించి మాట్లాడుతూ ఉంటాం. అండ్ ఈ కథలో ఆయన టైటిలే నట చక్రవర్తి. ఆ బిరుదుకి హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేసే ఒక వ్యక్తిగా మారారండి. నాకు తెలిసి ఇప్పుడు కూడా ట్రైలర్లో వచ్చే ఈ కానీ ఆ మీమ్స్లో కానీ క్రియేట్ చేస్తూ ఈయన పర్ఫార్మెన్స్ ఆల్ గ్రేట్ యాక్టర్స్తో పాటు కంపేర్ చేస్తూ వచ్చినవి.
కంపేర్ చేస్తూ చేస్తూ
అండ్ అది చాలా ఈరోజు ఒక నైన్టీన్ మేమందరం మోడర్న్ పిల్లలం, ఈరోజు పెరిగిన వాళ్ళం. ఆ నైన్టీన్ ఫిఫ్టీస్ ఎలా ఉండేవో తెలియదు, అది అదొక ఇమాజినేషను, అక్కడక్కడ సినిమాలు చూపిస్తూ ఉంటాయి.
తెలియదు.
అండ్ ఈరోజు మనకేంటి అది కొంచెం ఓవర్గా అనిపిస్తూ ఉంటుంది, ఏంటి అలా అలా ఉంది పర్ఫార్మెన్స్ అని అనిపించవచ్చు. బట్ దాన్ని చాలా కంట్రోల్డ్గా ఈరోజు ఆడియన్స్కి నచ్చేలాగా చేయడం అనేది నాకు తెలిసి దీని తర్వాత అండి. అండ్ భలే చేశారు. సో దీనికన్నా ఇంకా వేరే ఆలోచన కూడా రాలేదు. అండ్ ఓకే ఫ్రెండ్ కాబట్టి ఇవన్నీ అవన్నీ సెకండ్ థర్డ్ వచ్చినాయి. అండ్ కొన్నిసార్లు కొన్ని కథలండి అది అంత ఈజీగా అవ్వవు. కొన్ని మొండి కథలు ఉంటాయి, ఎందుకంటే చాలా కథ రాయడానికి చాలా రోజులు పడుతుంది.
ఉంటాయి.
అండ్ సెల్వా ఫస్ట్ మమ్మల్ని కలిసినప్పుడు ఆల్మోస్ట్ ఒక్కొక్క నరేషన్ ఆరేడు గంటలు ఉంటుంది.
ఓకే.
అంటే మధ్యాహ్నం మొదలెడితే ఏదో సాయంత్రం అలా ఇంటికి వెళ్ళడం. సో అంత ఇన్ఫర్మేషన్ ఒక రెండు గంటలు రెండున్నర గంటల కథలో ఎలా ఒక స్క్రీన్ ప్లే రావాలి, దానికి కొంచెం టైం పట్టింది. అండ్ నాకు తెలిసి మా ఫ్రెండ్షిప్ వల్ల ఈయన ఇన్ని రోజులు ఆగాడు, లేకపోతే అది వేరేలా వేరే హీరోలతో వెళ్తే వాళ్ళు ఆల్మోస్ట్ వదిలేసేవారు, వేరే ఎంతసేపు ఏంట్రా ఖర్చు సినిమా చేయడానికి అని అనేవారు ఖచ్చితంగా. అండ్ మీరు బిజినెస్ గురించి అడిగారు కాబట్టి obviously is very successful star no. So ఈయనతో అన్ని సినిమాలు ఎస్పెషల్లీ తెలుగులో చాలా సక్సెస్ఫుల్ హీరో అయినా అండ్ ఆయన సినిమాలు ఆల్మోస్ట్ మెయిన్ స్ట్రీమ్లో ఉన్నాయి. సో దానికి ఏ ఏ లోటు లేకుండా జరిగింది.